అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం మన తోటకి విందు భోజనమేనండి. చూసారా, బొబ్బాయి కాయలు అయితే మన తోటకైతే వచ్చేసాయి. ఇక మనం వీటిని ఎలా ఉపయోగించుకోవాలన్నదే ఈ వీడియోలో చెప్తాను, వచ్చేయండి. చూసారు కదండి ఎన్ని బొబ్బాయి కాయలు అయితే ఉన్నాయో. ఇదిగోనండి ఇంకా ఉన్నాయి, ఇక్కడ 2 ప్లేట్లు ఉన్నాయి, ఇక్కడ ఒక గిన్నె ఉంది, ఇంకా చాలా ఉన్నాయండి. నాకు ఈ బాబోయ్ నాకు ఈ చాలు, నేను ఇంతకంటే ఎక్కువైతే ఇప్పుడు ఇవ్వలేను, వాన వస్తుందని వద్దన్నానండి. మా తమ్ముడు ఈ వ్యాపారం అయితే చేస్తాడు. చెప్పాను కదండి ఒకసారి మొన్న వీడియో చేశాను కదా, అమ్మాయి సీమంతం వీడియో, ఆ చిన్న షార్ట్ పెట్టాను నేను, వాళ్ళ అమ్మాయి అన్నమాట అండి, మాకు తమ్ముడు అవుతాడు. అయితే బొబ్బాయి రాజమండ్రిలో అమ్ముతాడండి, హోల్సేల్ కూడా వేస్తాడండి. అయితే ఒక బాధాకరమైన విషయం, ఒకటి సంతోషకరమైన విషయం, అది ఏంటన్నదే వీడియోలో చెప్తాను. మనం ఈ బొబ్బాయి కాయల్ని నేను మన తోటకి ఎలాగిస్తున్నాను అన్నదే ఈ వీడియో అండి. నేను ఈ ఎప్పటికప్పుడు నాకు ఇవి దొరుకుతూ ఉంటాయి, దొరికినప్పుడల్లా మా మొక్కలకి ఇస్తూ ఉంటాను. వీడియో కూడా చేశాను ఇదివరక. అయితే ఇవాళ నేను ఒక 2-3 రకాలైతే మీకు చెప్తానండి, సింపుల్గా చేసుకుందాము. అయితే మనకి ఇవి ఇష్టం వలన కూడా గాజు పురుగులు వచ్చే అవకాశం ఉందండి. దానికి ఏంటి నేను పరిష్కారం ఏంటో కూడా చెప్తాను. మరెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. ఇక్కడండి నేను వర్షపు నీళ్ళు తీసుకున్నానండి. దాంట్లోనేమో ఇదిగోనండి OWDC నీళ్ళు అయితే తీసుకున్నా, ఇలా వేసేస్తున్నా. లేదు మీకు ఇది లేదు అనుకున్న వారు కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, అంతే. OWDC ఇక్కడ ముందుగా వాటర్ తయారు చేసుకుందామండి. బాగా ముగ్గుని పళ్ళు ఉంటాయి కదా, వాటిల్ని ఇందులో వేసేసి ఇలా మనం మెత్తగా మెదిపేసుకుందాము. ఇది మనకి ఇలా 2 రోజులు ఉంచండి. మూడో రోజుని మొక్కకే 1 లీటర్ నుంచి 10 లీటర్ల నీళ్లు మనం ఇది చిక్కదనాన్ని బట్టి మనం వేసుకోవాలండి. అలా వేసుకుని మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. అమ్మో ఇది గట్టిగా ఉందండి, మెత్తగా ఉన్న కాయని తీసుకుందాము. ఇలా ఇది ఇవ్వటం వలనండి వానపాములు చాలా పుచ్చుతాయండి. అలానే పువ్వులు పుయ్యాలి అనుకున్న చెట్లకి భలే ఉంటుందండి. ఇవేమి మరీ ఇంకా టయానికి అమ్మకి ఇలా అయిపోయినాయండి, అంతేనండి. ఇవేమి తెగులొచ్చిన కాయలది కాదు, తిని కాయలే. అయితే ఏ రోజు ఇవి తినటానికి పనికొస్తుందో ఆ రోజు తినాలి కదండి, లేదంటే మరుసటి రోజుకి ఇలా పాడైపోతాయి ముగ్గుపోయిన పళ్ళు, అంతే. మనం ఇలా మొత్తం ఒక 5-6 కాయలు అయితే చేసి పక్కన పెడదామండి. ఎండ కాసాక, ఎండ కాసినప్పుడు వేసుకుందాం. ఇలా మనం మొక్కలకి ఇవ్వటం వలనే ఎన్నో రకాల పోషకాలు మనకి వస్తున్నాయి. చూసారు కదా, ఇలా వేసేసుకుందామండి.
చూసారు కదా, బొబ్బాయి జ్యూస్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఒక 3 రోజులు ఉంచాక, అంటే 2 రోజులు ఉంచాక మూడో నాడైతే వేసేయచ్చు, లేదంటే రేపు కూడా వేసేయచ్చండి. ఎండకాని కాస్తే రేపే వేస్తాను, ఎండకాని కాయకపోతే ఎల్లుండేస్తానండి, అంతే. ఇది OWDC నీళ్లు వేసాం కదండి, దీనికి రెట్టింపు అవుతుంది. దీనికి మూత కొంచెం లూజుగా పెడదాము, చక్కగా పర్మెంట్ అవుతుంది. చూసారా ఎంత బాగుందో కదా. ఇదొక పద్ధతి అండి. మరొక పద్ధతి మీకు చెప్తాను రండి. ఒక తీగ జాతి మొక్కల్నే ఒక పాదుని తీసుకున్నామండి. ఇక్కడ ఈ పాదుకి మనం కాస్తంత మట్టి తవ్వి ఇది మొత్తం అంతా కన్నాలేనండి డబ్బా అంతానే. ఈ డబ్బాని ఇలా మట్టిలోకి పూర్తి చేసేస్తామండి. మొత్తం కన్నాలున్నాయి. దీనికి మనం ఈ కాయని చక్కగా ఇందులో వేసేస్తాం. వేసేసి కాస్త మట్టి అయితే వేస్తున్నాం. అదేనండి కిచెన్ వేస్ట్ వేస్తున్నాం కదా కంపోస్ట్గా మారటానికి, అదే పద్ధతికి ఇక్కడ వేస్తున్నాం. ఇలా వేస్తున్నాం కదండి. డబ్బానే మనకు ప్యాషన్ ఫ్రూట్ మొక్క ఉందండి, అది ఎందుకో కానీ మనకే పువ్వులు రాలిపోతున్నాయి. ఇది పెడదామండి, బ్రహ్మాండమైన కాయలు అయితే దిగుతాయి, మీకే చూపిస్తాను. ఇంతేనండి, ఇలా మట్టి అయితే వేసేస్తున్నాను. మూత కూడా పెడతానండి. పెట్టి దీనికి నీళ్ళైతే వేయాల్సిన పని లేదండి, ఇదే నీరైపోతుంది మధ్యాహ్నానికే. మరి రేపు కావాలంటే కూడా కొన్ని వేసుకోవచ్చు. దీన్ని నేను ప్యాషన్ ఫ్రూట్ మొక్కకైతే పెడతానండి. అలా పెట్టడం వలన మనకి ఇక్కడ కుండీలో కాబట్టి అది కాయటానికి ఆలోచిస్తుంది, దానికి పోషకాలు అందుతాయి. ఈ డబ్బా అంతా కూడా కన్నాలేనండి. అలా చేద్దాం అండి. ప్యాషన్ ఫ్రూట్ అయితే ఇలా ఉంది, పువ్వులు వస్తున్నాయి కానీ కాయలు అయితే రావట్లేదు. ఈ చెట్టు మొదలనైతే తీసేసి మనం ఈ కుండీని అయితే పెడదాం. నీళ్ళైతే కారుతూ ఉన్నాయండి. ఇలా ఉంది కదండి, చూసారా వేర్లు అయితే ఎలా పోసుకుని ఉందో. ఈ వేర్లు కొంచెం కాస్త తీసండి. ఈ మట్టిని కూడా మనం ఇక్కడ కొంచెం వేద్దాము, పురుగులు కనిపించకుండా ఉంటాయి. ఇంతేనండి, ఇలా పెడతాను. ఈ నీళ్ళన్నీ మన మొక్క మొదలకి వెళ్తాయి. మనం కూడా నీళ్లు పైన వేస్తూ ఉంటాం కదండి మొక్కకే, అప్పుడు ఈ నీళ్లు ఆ నీళ్లు కలిపి మొక్క హ్యాపీగా ఉంటుందండి. వీటికి వేయవలసిందన్నీ వేశాను, వేపపిండి కూడా వేశాను. దీనికి మూత కూడా అవసరం లేదు. మూత పెట్టాము అంటే మనకి వర్షపు నీరు వెళ్లకుండా ఉంటుంది, పెట్టకపోయినా పర్వాలేదు. ఇదిగోనండి, ఇలా అయితే పెట్టేశాను. కొబ్బరి చిప్ప చూసారా, ఇది మనకి ప్యాషన్ ఫ్రూట్. అలానే మనం ఒక కాయని కూడా దీంట్లో కప్పెట్టచ్చు, చూపిస్తాను మీకు. కుండీకి దగ్గరగా గొయ్యైతే తీసానండి.
ఇక్కడ ఒక కాయ అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే ఇది వెంటనే ఈ కుండీకి ఈ వారను వేసాం కదండి, మట్టిలో కలిసిపోతుంది. అప్పుడు మొక్కకి తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇది స్లోగా అవుతుంది. ఇది వాటర్ మాత్రమే దిగుతుంది. ఇది సరిపోదు కాబట్టి నేను ఇలా చేస్తున్నానండి. కానీ వాన పాములకి బాగా ఫుడ్ అయితే అవుతుంది ఇది. కానీ మీకు గాజు పురుగులు ఇబ్బంది ఉంటే మాత్రం ఆలోచించుకోండి. మరి అది మీకు మీ చాయిస్ అండి. అది వాటిని ఇబ్బంది పడతాము అంటే ఓకే, లేదు అంటే మాత్రం మీరు ఇలా వేసుకోకండి. కంపోస్ట్ చేసుకుని కంపోస్ట్ అయ్యాక అప్పుడు మొక్కలకి ఇచ్చుకోండి. ఇలాగా పూర్తిగా కంపోస్ట్ అయ్యాక మొక్కలకి ఇచ్చుకోండి. నేనైతే ఇది ఓపెన్గానే ఉంచేస్తున్నానండి. ఇంతేనండి. ఇందులోనేమో కొంత వేశాను. ఇది స్లోగా నీళ్లు మాత్రమే ఇస్తుంది. ఇది మాత్రం నేరుగా కంపోస్ట్ అయిపోతుంది. రేపు ఇక్కడ ఏం వేసామో కూడా తెలియదండి. రేపు కానీ ఎల్లుండి కానీ చూస్తే ఒక గొయ్యి మాత్రమే ఉంటుంది. అంత చక్కగా నీరైతే అయిపోతుంది బొబ్బాయి. ఇలానే తీగజాతి మొక్కలకి కూడానండి ప్రతి దానికి ఒక్కొక్క కాయనైతే ఇక్కడ ఖాళీగా ఉంది బాటిల్, ఈ బాటిల్ అయితే వేసేస్తానండి. ఇది మనకి బీరపాదు అన్నీ కూడానండి. పాదులకి అన్నిటికి కూడా ఒక్కొక్క బాటిల్ పెట్టి ఒక్కొక్క కాయ అయితే ఇచ్చేస్తాను. దీనికి మాత్రం నేరుగా అయితే ఇచ్చాను, పెద్ద కుండీ కాబట్టి. చిన్న కుండీకి అయితే ఇవ్వకండి, అప్పుడు మనకి మొక్క కొంచెం ఇబ్బంది పడుతుంది. ఇది 100 రూపాయల గిన్నె కాయనైతే పూర్తి చేసా అండి. ములగ చెట్టుకి ఇంత దూరంగా తీస్తున్నాను, ఫ్రిడ్జ్కి దగ్గరగా. ఒక 5-6 రోజులు పోయాక ఇక్కడే మనం పాదులైతే పెట్టొచ్చు. అంత బాగా అయిపోద్దండి ఇది కంపోస్టు. చక్కగా మనకి కనిపించకుండా అయిపోతుంది. చూసారా, ఇలా తీగజాతి పాదులైతే పెట్టాలండి. మనం మట్టి తిరగేసేసి ఇదంతా ఇందులోకి వేసేసి కప్పేద్దాము. అప్పుడు ఈ కాయలు ఇది కూడా మూడు సమానంగా కంపోస్ట్ అయిపోతుంది. చూసారా, మనకు అయిన అవి అవని కంపోస్ట్ ఉంది కదండి, దీని మీద వేసేసి మనం ఇలా మట్టి అయితే వేసేద్దాము. అంతేనండి, చక్కగా కంపోస్టు ఇలా అయిపోతుందండి. మనం ఇక్కడ ఒక 4 రోజులు పోయాక కొన్ని మొక్కలు పెట్టుకుంటే ఆ మొక్కలు మనకి చెప్పినట్టు వస్తాయండి. లేదంటే గింజలు పెడతామో గింజలు గింజలాగే ఉండిపోతాయి, ఎదగవండి బలం లేకపోతే. చూసారా, అయిన కంపోస్ట్ పైన వేసేసి మూత అయితే వేసేసానండి. అంతే. ఇంకా ఇక్కడ 2 ఉన్నాయి, ఈ పక్కనైతే పెడదాము. అంతేనండి. ఒక 4-5 రోజుల వరకు కూడా ఇందులో అయితే గింజలు ఏమీ పెట్టను, అంతే అయిపోయింది. ఇక్కడ మనం కొంచెం OWDC నీళ్ళు వేస్తే తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇది ఉంది చూసారా, ఇలా మనం చిన్న గొయ్యి తీసుకుని ఒక కాయని ఇలా వేసేస్తున్నాం.
ఇలా వేసేసుకుని మనం దీని మీద మట్టి వేసేస్తున్నాం కదండి. అయితే మనకి ఈ గాజు పురుగులాంటి ఇబ్బంది పెట్టిన వారు ఈ పైన కాస్తంత ఇది వేపపిండి అండి, ఇలా వేసేసుకోండి. ఏం పర్లేదండి, మన వేపపిండి ఎక్కువైనా ఏమీ కాదు, మన మొక్కలకే బలంగా కూడా ఉంటుంది. అంతేనండి. చూసారా, ఇక్కడ వేపపిండి వేయటం వలన పురుగులు రాకుండా కొంచెం ఇబ్బంది పెట్టకుండా ఉంటాయని నా ఒక ఆలోచన. మరి ఎంతవరకు కరెక్టో, ఇది ఎన్ని రోజులు ఉంటుందో ఈ ఘాటు తెలియదు. మరి వర్షం వస్తే మాత్రం వేపపిండి వాసన అయితే పోతుంది, మట్టిలో కలిసిపోతుంది. చిన్న ప్రయత్నం అండి ఈ పురుగులకి. మరి మీ దగ్గర ఏమైనా ఐడియా ఉందేమో చెప్పండి. నాకు తెలిసి పసుపు వేసినా పోతుంది అంటున్నారు, కానీ చాలా పసుపు అయితే పడుతుందండి. గార్డెన్కి వచ్చి తోటంతా వెయ్యాలంటే ఒక పావు కేజీ పసుపు కావాలి. మరి అది ఇబ్బంది లేని వారు వేసుకోవచ్చు. ఇది ఘాటైన వేపపిండి అండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మన ఛానల్లో నెంబర్ ఉందండి, మీరు వాట్సాప్ నెంబర్ హాయ్ అని పెట్టండి, నేను లిస్టు పంపిస్తా. మన దగ్గర అన్ని రకాల జీవన ఎరువులు ఉన్నాయండి. వాటర్లో ఎలా కలపాలో చూపించానండి. రెండవది చిన్న చిన్న డబ్బాల్లో మనం ఎలా వేసి మొక్కకు అందించాలో చూపించాను. మూడవది నేరుగా ఒక కాయని కప్పెట్టడం చూపించాను. ఇంకా మనం నాలుగోది చూసేద్దాం రండి. అలానే మనం ఈ కాయలు వచ్చాయని ఈ ఫ్రిడ్జ్ అయితే ఖాళీ చేశానండి. చూసారా, మనం ఈ ఫ్రిడ్జ్ నిండా కంపోస్ట్ నిన్నటి వరకు తుక్కు ఉంది కదండి. ఈ ఫ్రిడ్జ్ని చక్కగా కొంతవరకు తీసేసి సంచిలోకి మూట కట్టేశానండి. ఇప్పుడు మనం ఈ లోతంతా కూడా మనం ఆ బొబ్బాయిలు వేసేసి మూత పెట్టేయటమే. చూసారా, ఇలా మనం ఒక లేయర్ అయితే వేసామండి. ఒకే ఒక లేయరు, ఎక్కువైతే వద్దు. మనీ దీని మీద మనం మట్టి వెయ్యాలండి. వేసేసి అప్పుడు ఇవి పురుగులు రాకుండా ఉంటాయి, లేదంటే పురుగులు రావచ్చు. అయితే మీరు మాటి మాటికి చూసి తిరగేయకండి, నేనైతే తిరగేయను. దీన్ని ఒక వారం రోజుల వరకు కూడా నేను కన్నెత్తి కూడా చూడను. ఇలా వేసేస్తున్నానండి. పైన కాస్త మట్టి అయితే వేద్దాము. ఇలా మనం మట్టే వేయవలసిన పని లేదండి, అవి అవని కంపోస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇందులోంచి వచ్చిన వాటర్ కింద మనం గిన్నె ఉందండి, ఆ గిన్నెలోకి వెళ్తుంది. అవి మనీ మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. చూసారా, ఇంతే. ఇలా మనం ఒక లేయర్ అయితే వేస్తున్నాము.
చూసారా, ఇలా మనం పైన అవ్వని కంపోస్ట్ తీసాం కదండి, అది కూడా వేసేసుకోవచ్చు. కానీ పూర్తిగా కవర్ అయితే చెయ్యాలండి. చేసి మూత అయితే పెట్టేయాలి. చూసారా, ఇలా ఇక్కడ కూడా నేను మట్టి వేయనండి, ఈ కంపోస్టే వేద్దాం. మనీ మట్టి వేసామనుకోండి ఎక్కువ అవుతుంది. కంపోస్ట్ వేస్తే మనకి ఇంకొక బస్తా కూడా వేయొచ్చండి. రేపు ఊరుకుని ఎల్లుండు వేద్దాం. చూసారా, ఇంతేనండి. దాంట్లోంచి వచ్చిన నీళ్లు ఇలా ఉంటాయండి. చూసారా, ఇదిగో ఇది మనం ఒక 10 లీటర్ల నీళ్లు కలుపుకుని వేసుకోవచ్చండి. మరొక డబ్బా అక్కడ పెట్టాను, దాంట్లోకి వస్తూ ఉంటాయి వాటర్. మనకి వర్షం వచ్చినా కూడా ఇబ్బంది అయితే లేదండి. మూత అయితే పెట్టేస్తా. ఈ వాటర్ అయితే మనకి చాలా విలువైన వాటర్, మొక్కలకి చాలా ఇష్టమైంది. అయితే ఈ నీళ్లు మనం ఇక్కడ వేయటం వలన కూడా తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. మనీ మనం ఇలా మూత అయితే పెట్టేస్తున్నామండి. పెట్టేసి మనం కింద అయితే ఈ డబ్బాని అమర్చేసుకుందాం ఇలా. అంతేనండి, చక్కటి కంపోస్టు మనకి రెడీ అయిపోతుంది. సరే కదండి, ఇలా వేసాం కదా, ఫ్రిడ్జ్ అయితే మూత అయితే పెట్టేస్తామండి. నీళ్లు మొక్కలకు నీళ్లు వేసినప్పుడు లీటర్కే ఒక 4-5 నీళ్లు కలిపేసుకునండి మొక్కలకి వేసేసుకోవచ్చు. ఇవి ఉన్నాయి కదండి, సాయంకాలం లోగా ఏటికి వెయ్యాలో వాటికి వేస్తూ ఉంటానండి. అందుకే పక్కన పెట్టాను. ఇప్పుడు మనకి కోతులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. తిన్నన్ని తిన్నివ్వండి, మనకి ఎన్ని తిన్నా ఇబ్బంది లేదు. తిన్నాక మిగిలినవి పెద్ద కుండీలకి కప్పెడతానండి, చిన్న కుండీలకి కాదు. రేల్ లిల్లీలు చాలా బాగా పూసాయి కదండి. నిన్న 3 4 పూసినవి, ఇవాళ 2 6 అయితే వచ్చాయి. ఇవే మాత్రం చిన్న చిన్న పువ్వులండి, బాగున్నాయి కదా. సంతోషకరమైన విషయం ఏంటి, బాధాకరమైన విషయం ఏంటి అంటారా? సంతోషకరమైన విషయం చెప్తానండి. ముందు మొన్న నేను సీమంతం వీడియో పెట్టాను కదండి. ఆ పాపకే బాబండి, వాళ్ళ నాన్నగారే ఈ బొబ్బాయిలు అమ్ముతారు. అయితే బాబు పుట్టిన అడావుల్లో ఆ హాస్పిటల్ తిరగటంలో ఈ బొబ్బాయి అమ్మటానికి వెళ్ళలేదండి. అందుకే పాపం ఇది సంతోషకరమైన వార్త ఏంటంటే బాబు పుట్టింది. ఆ బుడతలు పుట్టినందుకు ఈ కాయలన్నీ పాపం తాతయ్య అమ్ముకోవటానికి కుదరలేదు. అదండి బాధాకరమైన విషయం. అంతేనండి. పోనీలండి, ఇవన్నీ పోయినా పర్వాలేదు, బాబు బాగున్నాడట, క్షేమంగా ఉన్నాడట, చక్కటి పండంటి బాబుని ప్రసవించిందట. హ్యాపీ కదండి. ఇదండి ఇవాళ వీడియో. ఇది మాత్రం లీటర్కే 10 లీటర్ల నీళ్లు కలుపుకొని వేసుకోండి. పలసగా ఉంటే 5 కలుపుకోండి, చిక్కగా ఉంటే 10 కలపండి. ఇది మొక్కలకే మంచి బూస్ట్ అయితే అవుతుందండి. చక్కని మన చూసారా ఎంత బాగుందో. మనం ఎలా జ్యూస్ తాగితే ఎలా ఫీల్ అయిపోతామో మొక్కలు కూడా అంతే బాగా తీసుకుంటాయి. వీటిని మన ఆకుకూరలకు అవసరం లేదండి. కాయలు కాయాలి, పువ్వులు పుయ్యాలి అన్న చెట్లకి వేసుకోండి.
మనం 3 రోజులు పోయాక వేద్దామండి. నిన్న నేను మామిడికాయ గురించి సత్యనారాయణ గారు చెప్పిన మాట చిన్న షార్ట్ వీడియో పెట్టానండి. అమ్మ మా వారు తినరు, షుగర్ ఉంది, మామిడికాయ తినొచ్చా అని తను అందండి. పాతిమ తల్లి పాతిమ, మనం తినొచ్చు అంటే తినకూడదు అంటే తినకూడదు, తినొచ్చు అంటే తినొచ్చు. ఎందుకంటే మామిడికాయ ఒక ముక్క కొంచెం పచ్చిగా ఉన్నది తొక్కతో తింటే షుగర్ లెవెల్ పెరగనివ్వదట. అది కూడా కాస్త ముక్క, అంతేకాని ఎక్కువైతే తినకూడదు. అదే కాదమ్మా, ఈ బొబ్బాయి కూడా బాగా ముగ్గిన పండు ఎక్కువగా తినకూడదు, తగు మాత్రం మాత్రమే తినాలి. అంటే ఒక 100 గ్రాముల వరకు తినొచ్చు అని చెప్పారు. ఇది నేను చెప్పింది కాదు, సత్యనారాయణ గారు చెప్పింది మాటే నేనైతే వీడియోలో చెప్పాను. మరి ఎప్పుడైనా ఏ పండన్నా తినాలి అనుకున్నప్పుడు అవి అన్ని రకాల ఉండేటట్టు చూసుకుని ఆ రోజు భోజనం మానేసి ఈ పళ్ళు తింటే కూడా షుగర్ లెవెల్ పెరగదట. చపాతీ కానీ భోజనం కానీ పూర్తిగా మానేసి తినాలనుకున్న పళ్ళు, అది కూడా ఎప్పుడో మనం ఎప్పుడో తినాలనిపిస్తుంది కదా, అప్పుడు మాత్రమే నెలకో 2 నెలలకో ఒకసారి ఇలా చేస్తే మంచిది. అంతేకాని అన్నం తిని చపాతీ తిని మని పండు తింటాం చిన్న ముక్క తింటామంటే కాదమ్మా. అవి మానుకుని తగ్గించుకుని పండు తింటే పర్వాలేదు. నాకు తెలిసింది చెప్పాను, అది ఎంతవరకు కరెక్టో చూసుకుని మీరు ఫాలో అవ్వండి. మరీ మేము చెప్పింది గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మా ఛానల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు. వాళ్ళందరి మాటలు ఆరోగ్యం విషయంలో మాత్రం మీరు ప్రతిదీ గుడ్డిగా నమ్మొద్దు. అది ఎంతవరకు కరెక్టో తెలుసుకుని చేసుకోండి, అంతే. ఆరోగ్యం కదమ్మా ఇది, దీని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. మేము చెప్పామని మీరు చేస్తే రేపొద్దున ఇబ్బంది పడేది మీరే. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసిన చెట్ల గురించి అయితే కొన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. ఈ వేస్ట్ను ఉపయోగించుకోవటం వలన మన మొక్కలకి ఎంతగానో ఫుడ్ మంచిగా రెడీ అవుతుంది. వీటి వల్లేనండి నేనైతే ఇప్పటి వరకు ఎరువులు కొనకుండా మొక్కలనైతే పెంచుకున్నా. ఇదేనండి. పెద్ద లోడ్ అయితే తెచ్చాడండి. ఇవన్నీ డాబా మీదకి పట్టుకెళ్ళలేనురా బాబు అంటే, అయితే నువ్వు ఎన్ని పట్టుకెళ్ళగలదువో అన్ని తీసుకో అక్క అన్నాడండి. అంటే నేను 3 సంచులు అయితే తీసుకున్నాను. ఇంకా ఇన్ని కంటే ఇంకా ఎక్కువ ఉన్నాయటండి ఇంటికాడ. అన్ని కాయలు పాడైపోయినాయట. మరి మన మొక్కలకైతే మాత్రం హ్యాపీగా ఇచ్చేసాము. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.